ఈరోజు ఆలు మేతి కొంచెం డిఫరెంట్గా చేద్దామని డిసైడ్ అయ్యాను. దానికి అన్ని పదార్థాలు రెడీగా పెట్టుకున్నా. ఎప్పుడూ ఒకసారి ఒకేలా ఏం తింటాము, అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా తినాలి కదా. అందుకని చిన్న చిన్న ట్విస్టులు నాకు ఉంటాయి. మామూలుగా ట్రెడిషనల్గా చేసేదానికి కొంచెం ట్విస్టులు ఉంటాయి, కొంచెం లాంగ్ ప్రాసెసే. ఇది పది నిమిషాల్లో అయిపోయే కూర అయితే కాదు. సో ఎందుకంటే ముందు మేతి మెంతికూర బాగు చేసుకునేసరికి టైం తీసేసుకుంటుంది. సో మెంతికూర ముందంతా విడదీసి రెడీగా పెట్టుకున్నా, ఇంకా కడగలేదు, కడగాలి. తర్వాత ఒక పెద్ద ఆలు తీసుకున్నాను. ఒక పెద్ద ఆలు, రెండు టమాటాలు, మూడు ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం చిక్కుడుకాయలు. ఎందుకంటే ట్విస్ట్ ఇద్దాం అనుకున్నాం కదా, కొంచెం వెరైటీగా చేసుకుందామని. సో మంచి నవనవలాడే చిక్కుడుకాయలు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. మసాలాకు వచ్చేసరికి సొంత మసాలా ఇది. రెండు మూడు జీడిపప్పులు ఉన్నాయి, రెండు మూడు జీడిపప్పులు, కొంచెం గసగసాలు, ఒక చిన్న కొబ్బరి ముక్క, ఇంతే కొబ్బరి ముక్క. ఓకే, ఈ కొబ్బరి ముక్క నానబెట్టాను, ఓ రెండు గంటలైంది నానబెట్టి. అంటే డిసిషన్ తీసుకున్నాక నానబెట్టేశాను, అది నానుతూనే ఉన్నాయి. సో తర్వాత పోపు సామాగ్రిలో మామూలుగా రోజు వేసుకునే రోజు వేసుకునే పోపే అన్నమాట. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఒక చిన్న ఎండుమిరపకాయలు రెండు. ఎందుకంటే పచ్చిమిరపకాయ వేస్తున్నాను, ఇది వేస్తాను. కరివేపాకు తీసుకున్నా. తర్వాత కొంచెం ఇంగు కూడా వేస్తాను, పసుపు వేస్తాను, మిరియాల పొడి వేస్తాను, సోంపు, షాజీరా కూడా కొంచెం కొంచెం వేస్తాను అనమాట. ఇక్కడ నా ట్విస్ట్ ఇది, సోంపు, షాజీరా. ఇది ఎందుకు సరిగ్గా కనిపించట్లా. సోంపు, షాజీరా, తర్వాత అవి వేసి మొత్తం పోపు వేసిన తర్వాత ఈ కూర ముక్కలన్నీ వేసి వేయించి అంతా వేగి కూర అయిన తర్వాత కాస్త ధనియాల పొడి, ఉప్పు, కారం అన్నీ వేసి వేసిన తర్వాత కొంచెం కూర పొడి, ఏదైనా మ్యాగీ మసాలా కానీ కూర పొడి ఏదైనా ఉంటే కానీ గరం మసాలా ఉన్నా బిర్యానీ మసాలా కూడా చాలా బాగుంటుంది దీనికి. వేసుకుని కూర అంతా చేసిన తర్వాత కొద్దిగా కసూరి మేతి, కొద్దిగా కొత్తిమీర, ఒక రెండు చెంచాలు పెరుగు వేసి మూత పెట్టేసి పక్కకి వెళ్ళిపోతాడు. అయిపోయింది కూర. దీంట్లో కాంబినేషను సజ్జ రొట్టెలు చేస్తా, రెండే చేస్తా, మేమిద్దరమే కాబట్టి తలొకటి తింటాం అదనమాట. మిగిలిన చపాతీలు మామూలే కదా, మామూలు చపాతీలు ఒక పది చేసి ఓ రెండు సజ్జ రొట్టెలు చేసుకుంటే బాగుంటుంది సరదా. అంటే ఈ కూరకి, ఈ ఆలు మేతి కూరకి సజ్జ రొట్టెలు చాలా బాగుంటాయి. పూరీలు కూడా బాగుంటాయి, కానీ సజ్జ రొట్టెలు బాగుంటాయి. సో ప్రాసెస్ మొదలు పెట్టేస్తాను. ఇది కడిగేసి తరగాలి. దీనికన్నా ముందు ఈ కూర ముక్కలన్నీ తరుక్కోవడము అవన్నీ చేసుకోవాలి. అవన్నీ తరిగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఆల్మోస్ట్ అన్నీ కటింగ్ అయిపోయినాయి. చిక్కుడుకాయలు కట్ చేసి కాస్త కడిగేసాను. మెంతికూర కడిగేసి కట్ చేశాను. ఆలు ముక్కలు కట్ చేసి నీళ్ళలో వేసి ఉంచాను. ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నా. టమాటాలు రెండు, ఎందుకంటే ఇదే మెంతికూరలో ఉన్న చేదుని కొంచెం తగ్గించేది. పోపు సామాగ్రి అవి ఇందాకే తీసేసుకున్నాం కదా. కొత్తిమీర కూడా కడిగేసి తరిగేసి ఉంచుకున్నాను. కాజు, గసగసాలు, కొబ్బరి ముక్క బాగా మిక్సీ పట్టి ఫైన్ చాప్ చేసుకుని ఉంచుకున్నాను. ఇవి మొదలెట్టామంటే టకాటకా అయిపోతుంది. ఇవన్నీ రెడీ చేసుకోవడమే కొంచెం కష్టమైన పని. సో మొదలెడదామా? ఫస్ట్ స్టవ్ వెలిగించేసి పోపు వేసేయాలి. నూనె వేడెక్కింది. సో పోపు గింజలు వేసేసాను. ఇప్పుడు షాజీరా కొంచెం, షాజీరా ఒక చిటికెడు సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. అలాగే సోంపు చిటికెడు, చిటికెడు అంటే చిటికెడే.
ఎక్కువ అక్కర్లేదు. వేసి పోపు వేగేదాకా వెయిట్ చేయాలి. పోపు వేగింది. ఇప్పుడు ఫస్ట్ కొంచెం ఇంగువ, కొంచెం ఇంగువ, గుంగుమ ఏం రాక్కర్లేదు, జస్ట్ అట్లా. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, దాంతోపాటే ఓ అర స్పూను అర స్పూన్ సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అది వేగుతూ ఉండంగానే ఉల్లిపాయలు, చిక్కుడుకాయలు కూడా వేసేయచ్చు, కానీ కొంచెం ఉల్లిపాయ ఎర్రగా అయితే బాగుంటుంది. పింక్ కలర్లోకి ఉల్లిపాయ రాగానే, అంటే ఉల్లిపాయ మగ్గంగానే చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేయాలి. ఓ పింక్ కలర్లోకి అయినాగా ఇప్పుడు చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. కొంచెం నీటిలో ఉన్నాయి కాబట్టి నీరు ఎక్కువ కూరలోకి వెళ్లకుండా బాగా దులిపి వేయాలి, ఎందుకంటే ఇది నీటితో చేసే కూర కాదు. చివరిలో ఏదో అర గ్లాస్ నీళ్లు మగ్గడానికి వేసుకుంటాం కానీ, అంటే ఒక పూట ఉండే కూర అనమాట, నిలవ ఉంటుంది. అందుకని ఎక్కువ ఎక్కువ నీళ్లు పడకుండా చూసుకుంటే నిలవ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా బాగా కలిపేసి కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు వేసుకోవచ్చు, లేదా ఆలుగడ్డలు వేసిన తర్వాత కూడా ఉప్పు వేసుకోవచ్చు. సో నేనైతే ఆలుగడ్డలు వేసిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఉప్పు వేస్తాను, ఇప్పుడు వేయను. అవి అలాగే నూనెకి వేగితే మంచిది. ఇలా చిక్కుడుకాయ కూడా వేగాక కాస్త పసుపు వేసి ఆలుగడ్డ ముక్కలు వేసేసుకోవచ్చు. అన్నీ నీళ్ళల్లో వేసుకోవడం వల్ల మెంతికూర కూడా కాస్త వడిలిపోయింది, ఫ్రెష్గా అయిపోయింది. అందుకని కూరలు ఎప్పుడైనా సరే కాస్త కడిగి కప్పులో నీళ్ళల్లో వేసి ఉంచుకుంటే ఫ్రెష్గా అయితే. చూడండి ఆలుగడ్డ ముక్కలు ఎంత చక్కగా ఫ్రెష్గా తయారైంది. మెంతికూర ఉడికేటప్పుడు కొంచెం మొండిదే, కొంచెం తొందరగా వేగదు. అందుకని టమాటా తగలకుండా చూసుకోవాలి. టమాటా తగిలితే తొందరగా వేగదు. అందుకని టమాటా రసం కానీ టమాటా ముక్కలు కానీ తొందరగా వేయకూడదు. సో ఆలుగడ్డ వేసాను, అది వేగుతుంది. ఆలుగడ్డ వేగిన తర్వాత కొంచెం కొంచెం వేగిన తర్వాత ఉప్పు వేసేసి మూత పెట్టేసి ఫస్ట్ ఆలుగడ్డ ఉడికిస్తాను అనమాట. ఆలుగడ్డ ఉడికేటప్పుడు ఆ చి చిక్కుడుకాయ ఆటోమేటిక్గా ఉడికిపోతుంది. అది ఆ రెండు ఉడికిన తర్వాత ఈ మెంతికూర వేసుకుని బాగా వేపుకుంటే మంచి అరోమా వస్తుంది, మంచి రుచి వస్తుంది. సరే, ఇంతకీ మెంతికూర లాభాలు చాలా ఉన్నాయని మనందరికీ తెలుసు. ముఖ్యంగా చలికాలము మెంతికూర అప్పుడప్పుడు తింటూ ఉంటే రెండు మూడు రోజులకు ఒకసారి కఫం గుండెల్లో అంతా పేరుకుపోకుండా ఉంటుంది. బోర, ఈ చెస్ట్ భాగాన్ని మా వైపు బోర అంటారు. బుర్ర అంటేనేమో తలకాయ, బొర్ర అంటేనేమో పొట్ట, బోర అంటేనేమో లంగ్స్ అన్నమాట. లంగ్స్ ఏరియాని బోర అంటారు. ఆ బోరలో అంటే లంగ్స్లో కఫం పేరుకుపోకుండా ఉంటుంది. అదే కాకుండా కొంచెం విటమిన్స్ ఉంటాయి కాబట్టి బాగుంటుంది. కొంచెం చిరుచేదు ఉంటుందని పేరే కానీ అది కూడా ఎంజాయబుల్. ఎందుకంటే మన ఆరు రుచుల్లో చేదు కూడా ఒకటి కదా, అలా అన్నమాట. కాస్త ఏదో ట్రై అవి చేస్తూ ఉండాలి రుచిగా చేసుకోవడానికి. ఎప్పుడూ రుచిగా ఏం తింటామండి అన్నారనుకో, తినాలండి. తినకపోతే తిండి మీద ధ్యాసే రాదు. తినకపోతేనే అనేమియాలోను థైరాయిడ్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అందుకని ఇష్టం చేసుకుని తింటూ ఉండాలి. అందుకు బోర అంటారు. బుర్ర అంటేనేమో తలకాయ, బొర్ర అంటేనేమో పొట్ట, బోర అంటేనేమో లంగ్స్ అన్నమాట. లంగ్స్ ఏరియాని బోర అంటారు. ఆ బోరలో అంటే లంగ్స్లో కఫం పేరుకుపోకుండా ఉంటుంది.
అదే కాకుండా కొంచెం విటమిన్స్ ఉంటాయి కాబట్టి బాగుంటుంది. కొంచెం చిరుచేదు ఉంటుందని పేరే కానీ అది కూడా ఎంజాయబుల్. ఎందుకంటే మన ఆరు రుచుల్లో చేదు కూడా ఒకటి కదా, అలా అనమాట. కాస్త ఏదో ట్రై అవి చేస్తూ ఉండాలి రుచిగా చేసుకోవడానికి. ఎప్పుడూ రుచిగా ఏం తింటామండి అన్నారనుకో, తినాలండి. తినకపోతే తిండి మీద ధ్యాసే రాదు. తినకపోతేనే అనేమియాలోను థైరాయిడ్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అందుకని ఇష్టం చేసుకుని తింటూ ఉండాలి. అలా ఇలా ఈ కూర కాస్త ఎక్కువ చేసుకున్నా ఏం నష్టం లేదు. మర్నాడు అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆలు ఉడికేదాకా కాస్త పౌజ్ చేస్తాను. ఆలు ఇలాగా పెద్ద స్లైసులుగా ఉంటేనే బాగుంటుంది. చిన్న చిన్న స్లైసులు చేస్తే అది ముద్దగా అయిపోతుంది. అందుకని కాస్త పెద్ద స్లైస్లే చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఆలు వేగింది, ఉడకలేదు. ఉడకడం వేరు, మగ్గడం వేరు, వేగడం వేరు. ఇది కాస్త వేగింది. ఇప్పుడు కాస్త కాస్త ఎందుకంటే ఆలు లేకపోతే ఈ టైంలో ఉప్పు వేయలేదనుకో, ఆలుకి చిక్కుడుకాయకి ఉప్పు పట్టడం కష్టం. అందుకని ఓ అర చెంచాడు ఉప్పు వేసి కాస్త కలిపేసి మూత పెట్టేస్తే ఆలు మగ్గుతుంది. వేగిన ఆలు ఉప్పు తగిలేసరికి మగ్గుతుంది. ఒక మూత పెట్టేద్దాం కాసేపు. మినిమం మూడు నాలుగు నిమిషాలు పైనే, ఐదు నిమిషాలు అనేసుకోండి. ఆల్మోస్ట్ ఆలు బాగానే ఉడికింది. ఇప్పుడు అదే మగ్గింది. ఇప్పుడు మెంతి కూర వేసేసుకోవాలి.
మెంతికూర వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది మొండి కూర కదా, సన్న సెగ మీద ఎక్కువసేపు వేయించాలి కాబట్టి వేయించాలి వేయించాలి కాబట్టి సన్న సెగ, ఇదిగో సెగ మార్చేసాను, సన్నగా చేసేసాను. ఇప్పుడు దీన్ని వేయించాలి. పొగకి కాస్త మసక మసక అవుతుంది వీడియో. పొగ తగిలితే కెమెరాకి కాస్త వాటర్ లాగా తగులుతుంది కదా ఆవిరి, అందుకని కాస్త మసగ్గా ఉంటుంది. ఒక్క నిమిషం ఆగితే అంతా సెట్. ఇప్పుడు సన్న సెగ మీద అలా వేయిస్తూ ఉండాలి. అది వేగిన తర్వాత ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను. చక్కగా వేగిపోయింది ఆకు. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు వేసి ఒక్క నిమిషం వేయించిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. కాస్త టమాటా వేగింది. ఇప్పుడు అర చెంచా, మళ్ళీ అర చెంచా ఉప్పు. మళ్ళీ చివర్లో ఒకసారి ఉప్పు చూసుకుని కావాలంటే వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే అర చెంచా వేసి కలుపుతున్నాను, ఎందుకంటే టమాటా మెత్తబడాలి కదా, కూరలో ఉన్న ఉప్పు టమాటాకి సరిపోదు. ఇప్పుడు మూత పెట్టేయాలి.
మూత పెడితే టమాటా మెత్తబడిపోతుంది. అప్పుడు ఈ రసం వేసి ఇది ఎగిరి మళ్ళీ కూర అయ్యే వరకు దగ్గరగా, అంటే కూర అంతా దగ్గరికి అయ్యే వరకు స్టవ్ మీద అలా సన్న సెగకు వదిలేయాలి. టమాటా కాస్త మగ్గింది, కొంచెం మెత్తబడింది టమాటా. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ పోసేసుకుందాం. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. కొంచెం ధనియాల పొడి, ఎక్కువ అక్కర్లేదు. చూసారా, ఈ చిన్న చెంచా, అంటే పెద్ద చెంచాల పావు వంతు అనుకోవచ్చు. కొంచెం మిరియం పొడి, ఎక్కువ పడింది రోయ్, తీసేయాలి తీసేయాలి. దేవుడా, సెల్ ఫోన్లో చూసుకుంటూ చేయటం కదా, ఎక్కువ పడిపోయింది. అర చెంచాడు ఉంది కానీ తీసేయాలి, ఇంతొద్దు, చిటికెడే చాలు, చిటికెడే. సో చిటికెడు అంటే తీసేయాలి. ఇగో తీసేసాను. ఓకే, ఇదో తీసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఈ గిన్నెలో కాస్త మసాలా ఉండిపోయింది కదా, దీన్ని కాస్త నీళ్ళు వేసి పోస్తే ఇలా కడిగేసి నీళ్ళు పోసేసుకోవాలి. ధనియాలు, ఇంకా ఈసారి కూర పొడి మన దగ్గర ఏది ఉంటే అది వేయచ్చు. బిర్యానీ మసాలా, చోలే మసాలా ఏదైనా వేయచ్చు, గరం మసాలా మన ఇష్టం. ఏ టేస్ట్ బాగుంటుంది అనిపిస్తే అది వేసుకోవడమే. ఏది వేయకుండా కూడా చేయొచ్చు. ఇది వేసి తీరాలని నేను రూల్ లేదు. ఇప్పుడు దీన్ని అలా ఉడకనీయటం. పైన నీళ్ళు పోయక్కర్లేదు, ఆల్రెడీ అన్నీ ఉడికిపోయిన పదార్థాలే కదా, దగ్గరికి వస్తే చాలు.
ఎలాగో సన్న సెగ మీద ఉంది, చూసారా ఎంత సన్నగా ఉందో. ఇంకా సన్నగా చేద్దాం, అంతే, ఇదే లాస్ట్. ఇప్పుడు దీనికి ఓ మూత పెట్టేసి సన్న సెగ మీద వదిలేస్తే చివర్లో ఇగో కాస్త పెరుగు, కొత్తిమీర, కసూరి మేతి వేసుకోవచ్చు. ఈ రెండు సింక్లోకి. ఇలా సన్నగా ఉడికి పట్టిన తర్వాత కారం వేసుకోవాలి. కారం మర్చిపోయాం కదా, అసలు రుచి వచ్చేది దీంతో. అర చెంచా వేస్తున్నా, మీకు కావాల్సినంత వేసుకోండి, మేము ఎలాగో తక్కువ తింటాం కదా. చక్కటి రూపు వచ్చేసిందిగా కూర. ఇందులో నేనేం నీళ్లు పోయలేదు, ఆ మసాలాలో ఉన్న నీళ్ళే. ఇప్పుడు మూత పెట్టేసి దగ్గరికి అయిపోయే వరకు అలా మగ్గనిస్తే కూర అంతా దగ్గరికి అయిపోయి ఉడికిపోతుంది. అంతే. ఒకసారి రుచి చూసుకుని ఉప్పు కారాలు ఏమైనా తేడా ఉంటే ఏది కావాలంటే అది వేసేసుకోవడం, హాయిగా దింపేసుకోవడం. ఎలాగో చచ్చినట్టు చాలా బాగుంటుంది. ఎందుకు అడుగు, మనము జీడిపప్పు వేసినాము, టమాటాలు వేసినాము, మెంతి కూరలో అసలు చేదు ఎక్కడైనా ఉంటుందా? ఛాన్స్ ఉందా? లేదు. సో అందులో ఆలుగడ్డకి ఈ మనం వేసిన కొబ్బరి గసగసాల మసాలా చాలా సూటబుల్ మసాలా, సూపర్ మసాలా, ఇంకా అడగక్కర్లేదు. అందుకని ఈ కూర బాగోలేదు అనేవాళ్ళు ఉండనే ఉండరు, హ్యాపీగా తినేయచ్చు అదనమాట. ఇప్పుడు ఈ కూర బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో కసూరి మేతి కాస్త చిటి చిటికెడు బాగా ఇలాగని చిటికెడు తీసుకుని, ఎక్కువ వేయకూడదు, అంటే ఈ కాడలు చెత్త రాకుండా ఆకు మాత్రం వచ్చేట్టు ఓ చిటికెడు తీసుకుని లైట్గా జల్లాలి. జల్లిన తర్వాత ఈ సన్నగా తరుక్కున్న కొత్తిమీర ఉంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలపాలి.
ఇలా బాగా కలిపిన తర్వాత ఈ రెండు చెంచాలు పెరుగు ఉంది కదా, వేసేయాలి. వేసి దీన్ని కూడా కలిపేయాలి. ఇది రుచిని ఎన్హాన్స్ చేస్తుంది, అందుకని ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి వదిలేస్తే ఈ కూరలో ఉన్న వాటర్ ఉంది కదా, మనమే ఎక్స్ట్రా వాటర్ ఏం పోయలేదు కదా కూరలో, అది జీడిపప్పు తాలూకు మిక్స్ మసాలాలో వేసిన వాటర్ కదా, ఈ కూరని చిక్కగా దగ్గరగా చేసేస్తుంది. మనం ఇంకా దగ్గరగా చేస్తే అది పొడి పొడిలాడుతూ వస్తుంది కూర. అందుకని ఇంక నీరు పోయకూడదు, అలా అని ఇంకా కూరని దగ్గరికి చేయకూడదు. ఇంతే అయిపోయింది కూర. ఆలు మేతి కూర, సజ్జ రొట్టెలు, ఇదనమాట కాంబినేషన్. మంచిగా తినాలి. అది నెయ్యి వేసుకుని బాగా కాల్చి అది అదనమాట. అంతే. కాంబినేషన్ ఎట్లుంది చూడ్డానికి? అబ్బా స్వర్గం కనిపిస్తుంది కదా. ఇట్లా తింటే మనకి గుమ్మాల సైజులు మార్చాల్సి వస్తాం కావచ్చు కదా. కానీ వీకెండ్కి ఒకసారి తినడంలో తప్పులేదు. నా ఉద్దేశంలో వారమంతా కష్టపడి వీకెండ్లో ఇట్లా మంచిగా వండుకుని బాగా తిని కంటి నిండా నిద్రపోతే సుఖమైన జీవితం అంటే అదే. అంతకంటే ఏం అక్కర్లేదు. బంగారాలు, సొంత ఇళ్ళు ఎన్నున్నా హాయిగా తిని అరిగించుకోగలిగిన శక్తి ఉంటేనే అది కమ్మనైన జీవితం.